క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టుల మెరిట్ జాబితా వెల్లడి. ఇరవై ఏడు నుంచి ధ్రువపత్రాల పరిశీలన. సంక్షేమ గురుకులాలలో క్రాఫ్ట్, మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీకి వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేసినట్లు గురుకులాల నియామక బోర్డు చైర్మన్ బడుగు సైదులు తెలిపారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మాసబ్ ట్యాంక్ సంక్షేమ భవన్ కార్యాలయంలో ధ్రువపత్రాల పరిశీలన జరుగుతుందని పేర్కొన్నారు. మెరిట్ జాబితా మరిన్ని వివరాల కోసం గురుకులాల నియామక బోర్డు వెబ్సైట్ సందర్శించాలని సూచించారు. నేడు, రేపు గ్రూప్ ఫోర్ అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన. హైదరాబాద్ రీజియన్లో గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు ప్రాథమికంగా ఎంపికైన అభ్యర్థుల ధ్రువపత్రాలను ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలలో పరిశీలించనున్నారు. మాసబ్ ట్యాంక్లోని ఏసీ గార్డెన్లో ఉన్న పురపాలక పరిపాలన కమిషనర్ అండ్ డైరెక్టర్ కార్యాలయంలో ఈ ప్రక్రియ ఉంటుందని పురపాలక పరిపాలన శాఖ బుధవారం వెల్లడించింది. గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాల వార్డ్ ఆఫీసర్ల అభ్యర్థుల ధ్రువపత్రాలు పరిశీలిస్తారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి నాలుగు గంటల వరకు నాగర్ కర్నూల్, వనపర్తి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, రంగారెడ్డి జిల్లాల జూనియర్ అసిస్టెంట్ అభ్యర్థులు, సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు జోగులాంబ గద్వాల, నారాయణపేట్, నాగర్ కర్నూల్, వనపర్తి, మహబూబ్నగర్, జనగామ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి, రంగారెడ్డి జిల్లాల జూనియర్ అకౌంటెంట్ అభ్యర్థుల పత్రాలను పరిశీలిస్తారు. శుక్రవారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి జిల్లాలు, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు సంగారెడ్డి, జనగామ, గద్వాల, మహబూబ్నగర్, వికారాబాద్ జిల్లాల వార్డ్ ఆఫీసర్ల ధ్రువపత్రాలను పరిశీలిస్తారు. డిసెంబర్లో గ్రూప్ టూ నమూనా పరీక్షలు. మైనార్టీ విద్యార్థుల కోసం డిసెంబర్లో గ్రూప్ టూ పరీక్షల కోసం రెండు నమూనా పరీక్షలను నిర్వహించనున్నట్లు minority study circle director T Praveen Kumar Reddy తెలిపారు. ఈ నమూనా పరీక్షలు అన్ని జిల్లాల్లో మైనార్టీ సంక్షేమ అధికారుల పర్యవేక్షణలో జరుగుతాయని పేర్కొన్నారు. డిసెంబర్ రెండు, మూడు తేదీలలో తొలి నమూనా పరీక్ష, తొమ్మిది, పది తేదీలలో రెండో నమూనా పరీక్ష ఉంటుందన్నారు. ఈ పరీక్షల కోసం ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా దరఖాస్తు చేసుకోవాలని, మరిన్ని వివరాలకు zero four zero two three two three six double one two నెంబరుకు సంప్రదించ.